అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పటిప్పుడే మరొక breakingnews అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా తొంభై మంది విద్యార్థులతో స్కూలు బస్సుకు ప్రమాదం అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గం భీంగల్ మండలం కారేపల్లి గ్రామం వద్ద భీంగల్ మండల కేంద్రానికి చెందిన కృష్ణవేణి స్కూలు బస్సు చెట్టును ఢీకొట్టింది. అయితే ఈ ఘటనలో పలువురు విద్యార్థులకు గాయాలైతే అయ్యాయి. స్థానిక గ్రామస్తులు స్పందించి స్కూలు పిల్లలను ఆసుపత్రికి తరలించారు. ఘటన జరిగిన సమయంలో స్కూలు బస్సులో సుమారు తొంభై మంది పిల్లలు ప్రయాణం చేస్తున్నట్లు స్థానికులు చెప్పారు. అయితే స్కూలు బస్సుకు సుమారు నలభై మంది పరిమితి ఉండగా పరిమితికి మించి స్కూలు పిల్లలను తీసుకువెళ్తుండగా ఈ ఘటన జరిగినట్లు తెలుస్తుంది. దీనికి తోడు స్కూలు బస్సు ఫిట్నెస్పై గ్రామస్తులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మండల కేంద్రంలో చాలా స్కూళ్లలో బస్సులకు ఫిట్నెస్ లేకపోవడం వల్లే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని విద్యార్థి సంఘాల నాయకులు మండిపడుతున్నారు. చూశారు కంటే మొత్తం మీదుగా పెను ప్రమాదమే జరిగిందండి. అయితే నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గం భీంగల్ మండలం కారేపల్లి గ్రామం వద్ద అయితే భీంగల్ మండల కేంద్రానికి చెందిన కృష్ణవేణి స్కూలు బస్సు అయితే చెట్టును ఢీకొట్టింది. అయితే ఈ ఘటనలో పలువురు విద్యార్థులకైతే గాయాలైతే అయ్యాయి. అయితే స్థానికులు స్పందించి అయితే స్కూల్ పిల్లలను వెంటనే ఆసుపత్రికి తరలించారు. అయితే ఘటన జరిగిన సమయంలో స్కూలు బస్సులో సుమారు తొంభై మంది పిల్లలు ప్రయాణం చేస్తున్నట్లుగా స్థానికులు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఏదేమైనప్పటికీ ఇది ఒక తీవ్ర విషాదమని చెప్పుకోవచ్చు.